Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు వందల కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే పన్నెండు వందలకు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే nine zero three zero three six two eight five three అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే పే ద్వారా కానీ యాభై తొమ్మిది రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు కనుక ఆర్ఆర్బీ ఎస్ఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you. Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశంలో ఉద్భిజ సంపద అడవులు అనేటువంటి టాపిక్ని అయితే చూ చూస్తున్నామండి. మరి R P F, R R B, group D, N T P S C, S S C, M T S, G D, C G L, C H S L అన్ని ఉద్యోగాలకు కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అండి ఇవన్నీ కూడా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి. సో గైస్, ఈ సిరీస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రీవియస్ వీడియోలు అన్నీ కూడా మీరు ఒకే చోట చూడాలి అనుకుంటే మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉందండి, అందుబాటులో ఉంది, ఒకసారి చూడవచ్చు. ఓకేనా? ఈ యొక్క పీడిఎఫ్ కనుక మీకు కావాలనుకుంటే జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకోండి. డీటెయిల్స్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఓకే, సో కంటెంట్లోకి వెళ్దాం. ఇక క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది వాటిలో ఏ సాగు పద్ధతుల ద్వారా కొండలపై ఉన్న మట్టిని ఉత్తమంగా సంరక్షించవచ్చు? కొండలపై ఉన్నటువంటి మట్టిని ఏ విధంగా మనము రక్షించవచ్చు, ఏ సాగు పద్ధతుల ద్వారా? ఆప్షన్స్ అండి, కాంటూర్ దున్నడము ద్వారా. ఓకేనా? కొండలపైన ఏం చేస్తారో తెలుసా అండి? చిన్న చిన్న మడులలాగా కడతారు. మడులలాగా కట్టి ఆ నీటి ద్వారా మరి నేల కొట్టుకుపోకుండా ఆ కట్టలాగా కడతారండి. ఓకేనా? ఆనకట్ట మాదిరిగా సింపుల్గా చెప్పాలంటే దాన్నే కాంటూర్ దున్నడము, కాంటూర్ బండింగ్ అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటాము. సో ఏ వ్యవసాయ విధానంలో దీన్ని ఎక్కువగా పాటిస్తారంటే కాఫీ, తేయాకు, ఓకేనా, రబ్బరు, రబ్బర్ చెట్లు ఉంటాయి కదా, ఎస్టేట్ పంటలు ముఖ్యంగా వాటిల్లో వీటి ఈ యొక్క పద్ధతిని ఉపయోగిస్తూ ఉంటారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో తృణధాన్యాల సాగుకు సంబంధించి అత్యంత అనుకూలమైన నేల ఏది? తృణధాన్యాలు, మిల్లెట్స్ అంటాం కదండి, వాటికి ఏ నేలలు అనుకూలమైనవి? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒండ్రు నేలలు. ఏ నేలలండి? ఒండ్రు నేలలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అటవీ నిర్మూలన పథకాలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. అటవీ నిర్మూలన ఫలితాలు ఏమవుతుందండి? అటవుల నిర్మూలన వలన, డిఫారెస్టేషన్ వలన ఏమవుతుంది? వృక్షజాల నాశనం, జంతుజాలం నాశనము, పర్యావరణ అసమతుల్యత. అన్నీ కరెక్టేనా? ఎస్, అన్నీ కూడా కరెక్టే. అడవులు అనేవి ప్రాణజా ప్రాణ మన జీవ మనుగడకి చాలా చాలా ముఖ్యమైనవి. ఓకేనా? మరి మన దేశంలో ఖచ్చితంగా ముప్పై మూడు శాతం అడవులు ఉండాలండి జీవ పర్యావరణ సమతుల్యత కాపాడాలంటే. కానీ ప్రజెంట్ ఉన్నాయా? కేవలం ఇరవై ఒక్క శాతం మాత్రమే ఉన్నాయి.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ నేలలు పత్తిని పండించుటకు ఖచ్చితంగా సరిపోతాయి? పత్తి పండించడానికి ఏ నేలలు ఉపయోగమండి? ఆప్షన్ ఏ రేగూర్ లేదా నల్ల రేగడి నేలలు అంటారు వీటిని. ఓకేనా, రేగూర్ లేదా నల్ల రేగడి నేలలు, తనను తాను దున్నుకునేటువంటి నేలలు అంటాం. సో నీటిని తమలో అత్యధికంగా నిల్వ చేసుకునేటువంటి నేలలు కూడా ఈ యొక్క నల్ల రేగడి నేలలుగా చెప్పుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. ఒండ్రు నేల, నల్లరేగడి నేల, గోధుమ నేల, ఎర్ర నేలలు. మరి ఈ ఆయా నేలలలో మరి ఎక్కడ ఏ పంటకు ప్రసిద్ధి అనేది క్వశ్చన్ అండి. చూద్దాం వన్ బై వన్. ముందుగా మనము ముందుగా ఒండ్రు నేలల్లో మరి గోధుమ ఎక్కువగా పండుతుంది, నల్లరేగడిలో పత్తి, గోధుమలకి గోధుమ నేలలో తేయాకు, ఎర్రరేగడి నేలలో వరి అనేది కూడా ఎక్కువగా పండడాన్ని మనమైతే చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సాల్ చెట్టు ఏ రకమైన అడవులలో అధికంగా పెరుగును? సాల్ వృక్షాలండి ఎక్కడ పెరుగుతాయి? ఆప్షన్ ఏ ఉష్ణమండల పొడి ఆకురాల్చే అడవులలో. ఎక్కడండి? ఉష్ణమండల పొడి ఆకురాల్చే అడవులలో సాల్ చెట్టు, సాల్ వృక్షాలు అనేవి ఎక్కువగా మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. ఒండ్రు నేలలో రసాయన లక్షణాలు పుష్ట పుష్కలంగా ఉన్నాయి. రబీ మరియు ఖరీఫ్ పంటలను పండించగల సామర్థ్యం కలిగి ఉంది ఒండ్రు నేలల్లో. నల్లరేగడి నేల పత్తి, వేరుశనగలకు అనుకూలము. ఆప్షన్ త్రీ, జూన్లో విత్తిన తర్వాత శరదృతువులో రబీ పంటలు పండుతాయి. పై ప్రకటనలో ఏది సరైనవండి? ఆప్షన్ బి అండి, ఒకటి మరియు రెండు మాత్రమే సరైన, మూడవది తప్పండి. ఒండ్రు నేలల్లో ఏముంటుందండి? రసాయనిక లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. రబీ మరియు ఖరీఫ్ పంటలను పండించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అఫ్ కోర్స్ నల్లరేగడి నేల పత్తికి మరియు వేరుశనగలకు చాలా అనుకూలము. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రభుత్వ అటవీ విధానము మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతాన్ని అటవీ పరిధిలోనికి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఈ క్రింది వాటిలో ప్రభుత్వ అటవీ విధానం మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతాన్ని అడవి పరిధిలోనికి తీసుకురావాలని? ఎంతండి? ముప్పై మూడు శాతం. చెప్పుకున్నాం కదా మనం ముందుగానే, భారతదేశంలో జీవ వైవిధ్యాన్ని రక్షించడానికి తప్పకుండా ముప్పై మూడు శాతం అడవులు అనేవి ఉండాలి. కానీ ప్రజెంట్ ఎంత ఉన్నాయని చెప్పుకున్నామండి? ఇరవై ఒకటి మాత్రమే ఉన్నాయండి. ఇంకా తగ్గుకుంటూ పోతున్నాయి. దానికి గల కారణము డిఫారెస్ట్రేషన్, పార పారిశ్రామీకరణ. సో ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, రిపారియన్ రిపారియస్ అడవి. రిపారియన్ అడవి అన్నది క్రింద ఇవ్వబడిన ప్రదేశాలలో కనుగొనబడింది. ఎక్కడుందండి రిపారియన్ అనేది అడవి?
ఆన్సర్ ఆప్షన్ ఏ నదులు మరియు ఇతర చిత్తడి నేలల ఒడ్డున ఉన్నటువంటి అడవులను ఏమంటారండి? రిపారియన్ అడవులు అంటారు. నదులు మరియు ఇతర చిత్తడి నేలల ఒడ్డున ఇవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి. ఓకే, నెక్స్ట్, భారతదేశంలో ఉష్ణమండల ఆర్ద్రతతో కూడిన సతత హరిత అరణ్యాలు ఏ ప్రాంతంలో ఉన్నాయి? భారతదేశంలో ఉష్ణమండల ఆర్ద్రతతో కూడిన సతత హరిత అరణ్యాలు ఎక్కడండి? ఆప్షన్ సి పశ్చిమ కనుమల పశ్చిమ ప్రాంతంలో మనం వీటిని ఎక్కువగా చూడవచ్చు. ఎక్కడండి? పశ్చిమ కనుమల పశ్చిమ ప్రాంతంలో. పశ్చిమ కనుమలు ఎక్కడ ఉంటాయండి? సో ఈ ప్రాంతంలో పశ్చిమ కనుమలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా తమిళనాడు వరకు కూడా విస్తరించి ఉంటాయండి. ఇవన్నిటిని కూడా పశ్చిమ కనుమలు చాలా దుర్భేద్యంగా ఉంటాయండి. ఎక్కడ కూడా డిస్ట్రక్టివ్ అనేది ఉండదు. అదే తూర్పు కనుమలను చూసినట్లయితే అక్కడక్కడ చీల్చినట్లుగా ఉంటాయి. ఎందుకు? నదుల ప్రవాహాల వల్ల ఇవి చీలి అక్కడక్కడ కొంచెం కొంచెం గ్యాప్స్ వస్తూ ఎత్తు తక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ పశ్చిమ కనుమలు అలా కాదు, చాలా హైట్లో ఉంటాయండి. చాలా అంటే చాలా బలోపేతంగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అటవీ భూమిని అత్యధికంగా ఆక్రమణకు గురి చేసిన జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం ఎక్కడండి? హర్యానా అండి. మీకు ఒక విషయం తెలుసా? అసలు భారతదేశంలో అడవులు లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది హర్యానా మాత్రమే. హర్యానాలో అడవులు ఉండవు. ఉంటాయి అడవులు? ఉండవండి. మరి అడవులు అత్యధికంగా కలిగినటువంటి రాష్ట్రం ఏంటి అంటే మధ్యప్రదేశ్. ఓకే, మధ్యప్రదేశ్లో. నెక్స్ట్ వన్, ఈ క్రింది రకాల వృక్ష జాతులలో ఏది మాన్సూన్ ఫారెస్ట్గా సూచించబడుతుంది? క్రింది రకాల వృక్ష జాతులలో ఏది మాన్సూన్ ఫారెస్ట్గా సూచించబడుతుంది? ఆప్షన్ బి అండి, ఉష్ణమండల తేమ ఆకురాల్చే అడవులు. ఉష్ణమండల తేమ ఆకురాల్చే అడవులు. నెక్స్ట్, విస్తీర్ణం పరంగా అడవులు ఎక్కువగా గల రాష్ట్రం ఏది? ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆప్షన్ ఏ మధ్యప్రదేశ్. ఎక్కడండి? మధ్యప్రదేశ్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన వాణిజ్య అడవులు ఏవి? ఈ క్రింది వాటిలో భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన వాణిజ్య అడవులు. ఆప్షన్ బి అండి, ఉష్ణమండల ఆకురాల్చేటువంటి అడవులండి. చాలా చాలా వాణిజ్యానికి ఉపయోగపడతామండి. ఇక్కడే మనకు టేకు వృక్షాలు కావచ్చు, ఓకేనా, చందపు చందనపు మొక్కలు కావచ్చు, ఎర్ర చందనం మొక్కలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఇక్కడే ఎక్కువగా లభిస్తాయండి ఆకురాల్ ఉష్ణమండల ఆకురాల్చేటువంటి అడవులలో. ఓకే, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, క్రింది వాటిలో తడికొండ అడవులు ఎచ్చట కనిపిస్తాయి? తడికొండ అడవులు ఆప్షన్స్ అండి నీలగిరులలో ఎక్కువగా కనిపిస్తాయండి. ఎక్కడండి? నీలగిరులలో ఎక్కువగా మనకు కనిపిస్తాయి. ఇటు నుంచి పశ్చిమ కనుమలు వస్తాయి, ఇటు నుంచి తూర్పు కనుమలు వస్తాయి. ఇవి రెండు కలిసేటువంటి ప్రాంతము తమిళనాడులోని నీలగిరి అండి. ఓకేనా, ఈ నీలగిరులు ఇక్కడ కలుస్తాయండి. రెండు రెండు కలిసేటువంటి ప్లేసే నీలగిరి. ఓకేనా, ఇక్కడనే మరి తడికొండ అడవులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇంపార్టెంట్.
నెక్స్ట్ క్రింది వాటిలో సరిగా సరిపోలించి చూద్దాం. టేకు, దేవదార్, చందనము, సుందరి. టేకు జమ్మూ కాశ్మీర్, దేవదార్ మధ్యప్రదేశ్, చందనం కేరళ, సుందరి పశ్చిమ బెంగాల్. ఏది సరిగ్గా సరిపోలిందండి? ఆప్షన్ సి చందనము కేరళ. ఓకే, చందనం కేరళ అనేది కరెక్ట్గా మనమైతే చూడవచ్చు. మిగతావన్నీ కూడా తప్పే అండి. టేకు జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగా పెరగవండి, ఇది ఆకురాల్చే అడవుల్లో ఎక్కువగా పెరుగుతాయి. బట్ జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి మొక్కలు ఉంటాయంటే సతత హరిత అరణ్యాలు ఉంటాయండి, ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాయి, అక్కడ పెరగవు. మధ్యప్రదేశ్లో టేకు పెరుగుతుంది ఎక్కువగా. మరి భారతదేశంలో టేకును అత్యధికంగా పండించేటువంటి రాష్ట్రం కర్ణాటక. ఓకేనా, గమనించాలి. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో దేవదార్ దేవదారు వృక్షాలు ఎక్కువగా పెరుగుతాయి. ఓకేనా, చందనం వృక్షాలు కర్ణాటకలో ఎక్కువగా పెరుగుతాయి. ఓకేనా, గమనించాలి అందరూ కూడా. So option C is the right answer అండి, కేరళ ఒకటి మాత్రమే. క్రింద ఇవ్వబడిన వాటిని సరిపోల్చండి. ప్రాంతము, అటవి రకము. హిమాలయాలు, ఆరావలీస్, సుందర్బన్స్, పశ్చిమ కనుమలు. ఈ వీటిలో ఈ ప్రాంతాల్లో ఎలాంటి అడవి రకాలు ఉంటాయనేది చూడవచ్చండి. హిమాలయాలలో సమశీతోష్ణ ఆల్ఫైన్ ఉద్బీజాలు ఉంటాయండి. ఓకేనా, నెక్స్ట్ ఆరావలీస్లో పొడి ఉష్ణమండల ఆకురాల్చే అడవులు చూడవచ్చు. సుందర్బన్స్లో మడ అడవులు ఉంటాయండి. పశ్చిమ కనుమల్లో ఉష్ణమండల సతత హరితారణ్యాలు ఎక్కువగా చూడవచ్చు. Okay, important. Next, కరువును నియంత్రించడంలో అరణ్యము చేసేటువంటి క్రింది విధుల్లో ఏది ఎక్కువగా సహాయపడుతుంది కరువును నియంత్రించడంలో? ఆప్షన్ బి ఋతుపవనాలలో అడవులు వర్షపాతాన్ని తెస్తాయి అనేది కరెక్ట్. ఓకేనా, అంతే కదండి. ఋతుపవనాలు రావాలంటే ఏం చేయాలి? అడవులు ఉండాలి. అడవులు ఏం చేస్తాయండి? చల్లటి గాలులు ప్రసరించడం ద్వారా మేఘాలు చల్లబడి వర్షాన్ని కురిపించడము జరుగుతుంది. అదే అడవులు లేకుండే మేఘాలు అదే విధంగా ఉంటాయండి, వర్షించవు. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో సహజ వృక్ష సంపద అనున్నది వీటిని సూచిస్తుంది. క్రింది వాటిలో సహజ వృక్ష సంపద అన్నది వీటిని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ చాలా కాలంగా ఇబ్బంది లేకుండా మిగిలిపోయిన మొక్కల సంఘాన్ని సూచిస్తుంది సహజ వృక్ష సంపద అంటే. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి సరైన ఉద్దేశం ఏమిటో గుర్తించండి. రిజర్వ్ ఫారెస్ట్ అంటే ఏంటండి? ఆప్షన్ బి వాణిజ్య దోపిడీ కోసం రిజర్వ్ చేయబడినది. వాణిజ్య దోపిడీ కోసము రిజర్వ్ చేయబడినటువంటిది అంటే వాణిజ్యానికి ఉపయోగిస్తారండి. క్రింది వాటిలో తేమతో కూడిన ఉష్ణమండల సతత హరిత అడవులు ఎక్కడ కనిపిస్తాయి? ఆప్షన్ ఏ షిల్లాంగ్ పీఠభూమిలో మరి ఉష్ణమండల సతత హరిత అడవులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే అడవుల జాతి కాదు?
ఏంటండి? ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే అడవి జాతి కాదు. ఏంటది? మహాగని కాదండి. ఓకే, సాల్, షీషాం, టేకు అనేవి సతత హరిత I mean ఆకురాల్చే ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే అడవుల్లో ఎక్కువగా పెరుగుతాయి. మహాగని మాత్రము సతత హరిత అరణ్యాలలో పెరుగుతాయండి. హిమాలయ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది ఇది. నెక్స్ట్, భారతదేశంలోని అటవీ విస్తీర్ణంలో సహకారం తగ్గుతున్న క్రమంలో సరైన క్రమాన్ని ఎంచుకోండి. ఆప్షన్ బి అండి, ఓపెన్ ఫారెస్ట్, తర్వాత దట్టమైన అడవి, మడ అడవులుగా చెప్పుకోవచ్చండి. సో వీటి యొక్క విస్తీర్ణం అనేది రాను రాను చాలా వరకు తగ్గుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. హిమాలయ ప్రాంతంలోని సగటు సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల మీటర్ల ఎత్తులో ఉన్న మంచు రేఖకు మధ్య ఉన్న ప్రాంతాల యొక్క లక్షణమైన వృక్ష సంపద క్రింది వాటిలో గుర్తించండి. మూడు వేల మీటర్ల ఎత్తులో మంచు పర్వతాల్లో పెరిగేటువంటి వృక్షజాతి ఏంటవి? ఆప్షన్ బి ఓక్, దేవదార్ మరియు మపుల్ చెట్ల అడవులైతే ఎక్కువగా మనం చూడవచ్చండి. ఇక్కడ చాలా ఎత్తు పెరుగుతాయండి, చాలా హైట్ అయితే ఇవి పెరుగుతాయి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. అటవీ రకము, ప్రాంతాలు. ఉష్ణమండల సతత హరిత, ఋతుపవనాలు, సమశీతోష్ణ, మడ అడవులు. సో చూద్దామండి వన్ బై వన్. ముందుగా ఉష్ణమండల సతత హరి సతత హరిత అరణ్యాలు షిల్లాంగ్ పీఠభూమి సహ్యాద్రిలో అయితే ఎక్కువగా కనిపిస్తాయి. Option two. ఋతుపవనాలు చోటా నాగపూర్ పీఠభూమి శివాలిక్లలో ఎక్కువగా పెరుగుతాయి. సమశీతోష్ణ అంటే మనం ఏది చూడవచ్చు అంటే ఆప్షన్ ఫోర్, తూర్పు మరియు పశ్చిమ హిమాలయ నీలగిరిలలో ఎక్కువగా పెరుగుతాయి. మడ అడవులు పశ్చిమ బెంగాల్ మరియు టెరాయ్ ప్రాంతంలో. Okay, option three. Next one చూద్దాం. ఈ క్రింది వాటిలో జీరోఫైటిక్ వృక్ష సంపద ఈ క్రింది ప్రదేశంలో నెలకొని ఉన్నాయి. జీరోఫైట్స్ ఆన్సర్ ఆప్షన్ డి అండి, కచ్చు ప్రాంతం అండి. ఓకేనా, అంటే వర్షాలు ఎక్కువ లేకున్నా కూడా ఇవి పెరుగుతాయండి. జీరోఫైట్స్ కచ్చు ప్రాంతంలో పెరుగుతాయి. ఈ క్రింది వాటిలో ఏవి తప్పనిసరిగా హిమాలయ వృక్ష జాతులు కాదు? ఏంటండి? మహాగని కాదండి. జునిఫేర్, సిల్వర్ ఫర్, స్పూస్ అనేటువంటివి వేరే దగ్గర పెరుగుతాయి, హిమాలయ వృక్ష జాతులు కాదు. ఓన్లీ మహాగని మాత్రము హిమాలయ వృక్ష జాతిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, భారతీయ అడవులకు సంబంధించి క్రింది జతలను పరిశ పరిగణించండి. చూద్దాం. ఉష్ణమండల తేమ ఆకురాల్చే అడవులు గంధపు చెక్క అంటే శాంటలం ఆల్బమ్. ఉష్ణమండల పొడి ఆకురాల్చే అడవులు షోరియా రొబస్టా. ఉష్ణమండల ముళ్ళ అడవులు షీషం డల్బీగియా సిస్సు. పైన ఇవ్వబడిన జతల్లో సరిపోలినవి ఏంటి? ఆప్షన్ బి అండి, ఒకటి మరియు రెండు మాత్రమే అండి, మూడవది తప్పు. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది రకాల అడవులలో ఏవి భారతదేశంలో గరిష్ట విస్తీర్ణంలో ఉన్నాయంటే ఎక్కువ విస్తీర్ణంలో ఏవి ఉన్నాయండి? ఆప్షన్ బి ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే అడవులు ఎక్కువగా ఉన్నాయండి భారతదేశంలో. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది రాష్ట్రాలలో ఏ రాష్ట్రం మొత్తం భూ విస్తీర్ణంలో అతిపెద్ద అడవి ప్రాంతాన్ని కలిగి ఉంది? విస్తీర్ణ పరంగా అండి. ఓకేనా, విస్తీర్ణ శాతం చూసినట్లయితే ఏ రాష్ట్రంలో భూమి అంటే ఉన్న మొత్తం భూమిలో ఎక్కువ శాతం అడవులే ఉన్నాయి. ఎక్కడ? ఆప్షన్ ఏ మిజోరాంలో. ఓకేనా, గమనించాలి. ఈ క్రింది వాటిలో భారతదేశంలోని గ్లోబల్ బయోడైవర్సిటీ హాట్స్పాట్గా పేరు దేనిని పేర్కొంటారు? గ్లోబల్ బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ మొత్తం నాలుగే ఉన్నాయండి భారతదేశంలో. మరి ఇందులో ఒకటి ఏంటండి? ఆప్షన్ ఏ పశ్చిమ కనుమలు. ఇంపార్టెంట్, పశ్చిమ కనుమలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది రకాల అడవులలో అత్యధిక జీవ వైవిధ్యాన్ని ప్రదర్శించే అరణ్యం ఏది? జీవ వైవిధ్యాన్ని అత్యధికంగా ప్రదర్శించే అరణ్యము ఆప్షన్ బి ఉష్ణమండల వర్షారణ్యాలు అత్యధిక జీవ వైవిధ్యాన్ని మనకు కనబరు కనబరుస్తూ ఉండేటువంటి అడవులండి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిని పరిశీలించండి. శివాలిక్స్ ఉష్ణమండల తేమతో కూడిన ఆకురాల్చే వృక్షజాలాన్ని కలిగి ఉంటాయి. బుందేల్ఖండ్ పీఠభూమి ముళ్ళు మరియు కంచెతో కూడిన అటవీ రకం వృక్ష సంపదను కలిగి ఉంటుంది. పై వాటిలో సరైనవి ఏంటి? ఆన్సర్ ఆప్షన్స్ అండ్ ఒకటి మరియు రెండు సరైనవిగా మనం చెప్పుకోవచ్చండి. రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ సరి అయినవి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సింహం తోకగల మకాకనే కోతి సహజంగా ఏ ప్రదేశంలో కనిపిస్తుంది? సింహం తోకగల మకాకనే కోతి అండి ఎక్కడ? ఆప్షన్ డి నీలగిరుల్లో మనకు కనిపిస్తుందండి ఎక్కువగా నీలగిరుల్లో. నెక్స్ట్, క్రింది ప్రకటనలను పరిగణించండి. భారతదేశంలో రెడ్ పాండా సహజంగా పశ్చిమ హిమాలయాల్లో మాత్రమే కనిపిస్తుంది. Red panda. భారతదేశంలో స్లో రో లోరిస్ ఈశాన్య దట్టమైన అడవుల్లో నివసిస్తున్నాయి. పైన ఇచ్చిన ప్రకటనలలో ఏది సరైనది? సరైనవి. ఆప్షన్ బి అండి రెండు మాత్రమే సరైనదండి. రెడ్ పాండా అనేది పశ్చిమ హిమాలయాల్లో తప్పు. ఓకే, భారతదేశంలో స్లో లోరిస్ ఈశాన్య దట్టమైన అడవుల్లో నివసిస్తాయనేది కరెక్ట్గా మనం చెప్పుకోవచ్చు. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన most important Indian geography bit bank అండి. సో ఈ సిరీస్ అనేది కంటిన్యూగా వస్తుంది. సో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మన Indian geography bit bank P D F కావాలనుకుంటే తీసుకోవచ్చండి. చాలా బాగా మీకు అన్ని పరీక్షలకి యూస్ఫుల్గా ఉంటుంది. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.